Praise the Lord. ఈరోజు బైబిల్ ధ్యానము భూమ్యాకర్షణ బలము. శూన్యమండలముపైని ఉత్తర దిక్కుననున్న ఆకాశ విశాలమును ఆయన పరచెను, శూన్యముపైని భూమిని వ్రేలాడచేసెను. యోబు గ్రంథము 26వ అధ్యాయము 7వ వచనము. శూన్యముపైని భూమిని వ్రేలాడచేసెను. భూమ్యాకర్షణ శక్తి వలన భూమి వాస్తవముగా శూన్యము పైన నిలువబడి ఉన్నదని శాస్త్రవేత్తలు కనుగొను వరకు ఈ నిగూఢమైన వాక్యభాగం యొక్క అర్థము ఎవరునూ గ్రహించలేకపోయిరి. ఇప్పటి వరకు భూమ్యాకర్షణ శక్తి అనగా ఏమి? అది ఎట్లు కలుగజేయబడినది? అది ఎందువలన భూమిలో ఉన్నది అని ఎవరికినీ తెలియదు. కానీ బైబిల్ గ్రంథము దానికి జవాబును కలిగి ఉన్నది. దేవునికి స్తోత్రములు. తన మహత్తుగల మాట చేత సమస్తమును నిర్వహించుచున్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 3వ వచనము. దేవుడే ఈ భూమిని ఎత్తి పట్టుకొని ఉన్నాడు. దీని నుండి మనము నేర్చుకొనగల పాఠమేమి? భూమి శూన్యముపైన వ్రేలాడి ఉన్నప్పుడు భూమి మీదనున్న దేవుని జనులు కూడా శూన్యముపైననే వ్రేలాడి ఉండవలెను. మరి దేని మీదనూ కాదు గాని వారు దేవుని మీదనే ఆధారపడి ఉండవలెను. మన యొక్క విశ్వాసము దేవుని మీదను, దేవుని వాక్యము మీదను, దేవుని యొక్క శక్తి మీదను మాత్రమే తప్ప మరి దేని మీదను ఆనుకొని ఉండకూడదు. మనమందరము ఒక ఆత్మ సంబంధమైన భూమ్యాకర్షణ శక్తి చేత పట్టుకొనబడి ఉన్నాము. ఈ కృపయందు నిలిచియుండుడి. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 2వ వచనము అని చదువుచున్నాము. అవును, ఆ ఆకర్షణ బలము అనునది దేవుని కృపయై ఉన్నది. అదియే మనలను ఎత్తి పట్టుకొనుచున్నది మరియు మనలను భద్రపరుచుచున్నది. కావున మన నమ్మకమంతయు మన ప్రభువునందుంచి శక్తిగల దేవుని కృప మనలను ఎత్తి పట్టుకొనుటకు గాను మనలను మనము ఆ కృపకు అప్పగించుకొనెదము గాక. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.